స్వర అయితే బ్లడ్ డొనేట్ చేయడానికి హాస్పిటల్కి వస్తుంది. హాస్పిటల్లో రాగానే అక్కడ ఒక నర్సుని చూసి, హలో నా పేరు స్వర, బ్లడ్ కావాలని సోషల్ మీడియాలో చెప్పారు కదా అందుకే వచ్చానని చెప్పి అంటూ ఉంటుంది. దానికి ఒక నర్స్ వచ్చి, అవును మాకేనండి, ఇలా రండి మీ పేరు అని చెప్పి స్వరాని అయితే ఆవిడ తీసుకుని వెళ్తూ ఉంటుంది. ఇక స్వర అయితే, నా పేరు స్వర అండి, నాది కూడా సేమ్ బ్లడ్ గ్రూపే, ఇవ్వడానికి వచ్చానని చెప్పి అంటూ ఉంటుంది. సరే పదండి అని చెప్పి స్వరాన్ని తీసుకుని వెళ్ళి స్వరకైతే బ్లడ్ తీస్తూ ఉంటారు. ఇదంతా కూడా చూసి ఝాన్సీ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఈ స్వర వచ్చిందేంటి, సోషల్ మీడియాలో చూసి ఇది వచ్చిందా, ఇదేనేమో తల్లి కొడుకు ప్రేమ అంటే, ఆ దేవుడు ఈ రకంగా వాళ్ళిద్దరిని కలుపుతాడేమో అని చెప్పి అయితే జాను అనుకుంటూ ఉంటుంది. ఇక బాబీ అక్కడ ట్రీట్మెంట్ జరగక అక్కడే అలా ఉండిపోతాడు. అది చూసి అక్కడే ఉన్న స్వర అయితే ఎవరో పాపం అని చెప్పి వాళ్ళకైతే బ్లడ్ని అయితే ఇస్తూ ఉంటుంది. ఇక బయటనైతే జాను కంగారు పడుతూ ఉంటుంది. ఏంటో ఈ బాబీకి స్వర బ్లడ్ ఇవ్వడం ఏంటో, ఇప్పుడు కానీ అభి వచ్చాడంటే నా పని అయిపోయిందని చెప్పి జాను అనుకుంటూ ఉంటుంది. If you like this video please subscribe.